అజ్ఞానం అంటే అర్థం ఏంటంటే ఆ మనసు నేను అనుకోవటం. మరి జ్ఞానం అంటే, గురు పౌర్ణిమ అంటే అర్థం ఏంటంటే ఆ మనసు స్వచ్ఛత పొందాక, స్వేచ్ఛను పొందాక అది నేను అని తెలుస్తుంది. అంతే, ఇంతే జ్ఞానం అంటే. ఇప్పుడు ఏ మనసు ఇప్పుడు ఉందో ఈ మనసుగా మనం ఉన్నాం, అది కాదు. పూర్ణమైన మనసుగా, స్వచ్ఛమైన మనసుగా, నిర్మలమైన మనసుగా వచ్చిన రోజున, మనసు నిర్మలమైన రోజున, మనసు స్వచ్ఛమైన రోజున పూర్ణత వస్తుంది, స్వేచ్ఛ వస్తుంది. మనసుకు స్వచ్ఛతే స్వేచ్ఛ, బాగా గుర్తుపెట్టుకోండి. జ్ఞానం అంటే ఏమండి, నన్ను నేను ఎలా తెలుసుకోవాలి, నేనేం చేస్తే నాకు వస్తుంది, ఏ మంత్రం చేయాలి, ఎంతసేపు చేయాలి, మనసు నిలబడట్లేదు, మనసు ఎట్లా నిలబెట్టాలి, ఆలోచనలు ఆగట్లేదే, జపం చేద్దామంటే మనసు ఎటో పోతుంది, ఒక్క క్షణం నిలబడట్లేదు, పర్లేదు, ఏం పర్లేదు, నిలబడకపోయినా పర్లేదు, కానీ మనసుకు స్వచ్ఛత ఎంత ఇస్తారో ట్రై చేయండి. రోజువారి జీవితంలో పొద్దున్న లేచి పడుకునేంత వరకు మీ మనసుకు ఎంత స్వచ్ఛతనిస్తారో చూడండి. మీరు ఎంత మంచి వాటర్లో మంచి నీళ్లు తాగితే అంత ఆరోగ్యం బాగుంటుంది. ఎంత కలుషితమైన నీళ్లు తాగితే అంత అనారోగ్యం వస్తుంది. అనారోగ్యాన్ని